Friends, welcome to our channel. Latest updates and information కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య అయితే వాళ్ళ మావయ్య సుభాష్తో, నన్ను క్షమించండి మావయ్య గారు, ఇంతకాలం తల్లిదండ్రులు మాత్రమే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు అనుకున్నాను, కానీ నా మావయ్య గారు కూడా నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని అస్సలు అనుకోలేదు అని అనటంతో, ఏ అమ్మా కావ్య ఇలా మాట్లాడుతున్నావేంటమ్మా, ఏమైంది అని అనగానే, మీరు ప్రకాశం మావయ్య గారితో మాట్లాడిన ప్రతి మాటను నేను వినేశాను. నా మీద ఇంత నమ్మకాన్ని ఇంత అభిమానాన్ని చూపిస్తున్నారు మీరు, కానీ నేనే మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు విలువ గౌరవం లేకుండా మాట్లాడేశాను అని కావ్య అంటూ ఉంటే, చూడమ్మా కావ్య, ఇప్పుడు ఏవో పరిస్థితులు అనుకూలించటం లేదు, నువ్వు కావాలని అలా మాట్లాడలేదన్న విషయం కూడా నాకు తెలుసు. ఒకప్పుడు ఈ ఇంట్లో అతిపెద్ద సమస్యతో నేను బాధపడుతున్నాను. ఆ సమస్యలో ఉన్నప్పుడు కన్న తల్లితో పాటు కట్టుకున్న భార్య కూడా నన్ను ఎన్నో మాటలు అన్నారు. ఈ ఇంట్లో ఒంటరైపోయాను అనుకున్నాను, కానీ ఆ టైంలో నిన్న కాక మొన్నొచ్చిన కొత్త కొడలే నన్ను అర్థం చేసుకుంది. ఈ రోజు నేను నా భార్యతో సంతోషంగా ఉన్నాను అంటే దానికి కారణం నువ్వే కదమ్మా కావ్య. ఆ రోజు చేసిన మంచిని ఎలా మర్చిపోయి ఈ రోజు నువ్వు కోపంలో ఏదో కావాలని మాట్లాడిన మాటల్ని మనసులోకి ఎలా తెచ్చుకుంటానంటున్నావు? అయినప్పటికీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఏం చేసినా ఈ ఇంటి మంచి గురించే చేస్తావని నమ్మకం మాత్రం నాకుందమ్మా అని చెప్పేసేసి ఇక సుభాష్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక కావ్య గార్డెన్లో కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటే రాజ్ కూడా వచ్చి కావ్య పక్కనైతే కూర్చుంటారు. ఇలా ఒకరికొకరు పెళ్ళైన కానించి మనం సంతోషంగా గడపలేదు, అప్పుడు నమ్మకం లేదు, ఇప్పుడు నమ్మకం కుదిరింది, ఇప్పుడేమో సమస్యలు మన చుట్టుముట్టాయి, ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఇప్పుడు నందగోపాల్ చనిపోతే నష్టం మనకి, ఇక నందగోపాల్ బతికి ఉంటే లాభం మనకి, మనకు ఆ లాభం రానివ్వకోకుండా ఎవరో ఇదంతా కావాలనే చేసి ఉంటారండి అని చెప్పేసి కావ్య అయితే డిస్కషన్ని లేపుతుంది. అప్పుడు రాజు అనుకుంటూ ఉంటాడు, వాడు చనిపోయాడు అన్న వరకు మాత్రమే ఆలోచించాను కళావతి, కానీ వాడు చనిపోతే మనకు నష్టం జరుగుతుంది, మనకు నష్టం జరిగితే ఆనందపడే వాళ్ళు సంతోషపడే వాళ్ళు ఎవరో ఉన్నారని ఇప్పుడు నీ డిస్కషన్ తర్వాతే మనకి అర్థమవుతుంది అని అనగానే అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, ఏవండి మనల్ని నాశనం చేయటానికి మనల్ని ఇబ్బంది పెట్టడానికి శత్రువు ఒక వల్ల కాకపోతే శత్రువులు శత్రువులు కలిసి ఒక బలమ బలమైన వాడిని పడగొట్టాలని చూస్తారని నేను చాలాసార్లు విన్నానండి. మన లైఫ్లో కూడా ఏదో అదే ఆ రకంగా జరుగుతుందని నాకెందుకో అనిపిస్తుంది అని చెప్పేసేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, నువ్వు మాట్లాడుతుంటుంటే నిజంగా ఏదో జరుగుతుందనిపిస్తుంది కళావతి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు మనకంటూ శత్రువులు ఎవరున్నారండి అని ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రకంగా మాట్లాడుకుంటూ ఉండగా కావ్యకి సడన్గా అనామిక అయితే గుర్తుకు వస్తుంది. అనామికానా అని రాజు అంటూ ఉంటే, అవునండి, ప్రతి విషయంలోనూ కూడా అనామికనే కదా మన దుగ్గిరాల వారి కుటుంబాన్ని బయటకి ఏడుస్తానని చెప్పేసేసి ఎన్నో రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూ వచ్చేది.
కాబట్టి ఆ నందాగాడి గురించి తెలుసుకొని నందాగాడితో చేతులు కలిపి ఆ అనామికని నందాగాడి ప్రాణాలు తీపించేసిందేమో ఎవరికి తెలుసండి అని చెప్పేసి అనగానే, నాకెందుకనో అనామికకు అంత సీన్ లేదేమో అనిపిస్తుంది కళావతి. ఏదో రోడ్డు మీద కనిపిస్తే మనల్ని ఇబ్బంది పెట్టాలని భారీ భారీ డైలాగులు వేసేస్తుంది తప్ప వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ అంత చేస్తుందా? అనామికకు ఒక మనిషికి ప్రాణం తీసే అంత టాలెంట్ ఉందంటావా అని చెప్పేసి అనగానే, ఏవండి అనామికను మనం అస్సలు తక్కువ అంచనా వేయకూడదు. మన కళ్యాణ్కి ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. అంతేకాదు మీరు మర్చిపోయారా, ఇంట్లో ఉంటుంగానే అనామిక ఎన్నెన్ని వేషాలు వేసిందండి. మన అప్పుని అలానే కళ్యాణ్ని రూమ్కి వచ్చేటట్టు చేసి ఇక మీడియా మొత్తం హల్చల్ చేసింది. కళ్యాణ్ని జైల్లో పెట్టించి నడు రోడ్డు మీద నుంచోపెట్టింది అని అనగానే, అవును ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే తను నందాగాడిని చంపించిందేమో అనిపిస్తుంది అని అనగానే, ఏవండి ఈ విషయాన్ని నాకు వదిలేసేయండి. ఆ నందాగాడిని అనామిక గనక ప్రాణాలు తీస్తే మాత్రం అనామికను ఊరుకునేదే లేదు అని అనగానే, అంటే ఏంటి తెల్లారేసరికి నడుం బిగించి మరీ అనామిక దగ్గరికి ఫైట్కి వెళ్తావా ఏంటి అని మన రాజు అడగంగానే, అబ్బా నాకు తెలుసండి, నాకు తెలివితేటలు ఉన్నాయి. అలా నడుం బిగించి గొడవకు వెళ్తే అనామిక నిజస్వరూపం ఏం బయటపడుతుందండి, తెలియకోకుండానే అంతా కూడా కనుక్కుంటాను అని చెప్పేసి అనగానే, ఏదో రకంగా దేవుడి దయ వల్ల ఏదో ఒక దారి ఏదో ఒక దారి దొరికి త్వరగా మన ఇంటి సమస్య తొలగిపోతే ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరితోనూ ఆనందంగా కలిసి సంతోషంగా ఉండాలనిపిస్తుందండి. ఏంటో తినాలి అన్నా ఇబ్బందిగానే ఎవరు ఏమడుగుతారా అని భయం భయంతోనే గడుపుతున్నాను. మునపటిలాగా మళ్ళీ ఈ ఇల్లు సంతోషంగా ఎప్పుడు వస్తుందా అని నాకు చాలా ఆలోచనగా ఉందండి అని చెప్పేసి కావ్య చెప్పంగానే, చూడు కావ్య, దేవుడు మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి చేస్తాడు. ఇప్పుడు మనం మన గడుపుతున్న కాలమంతా ఒక క్రూషియల్ పీరియడ్గా ఉండొచ్చు, కానీ ఆ నెక్స్ట్ అంతా సంతోషంగానే ఉంటాం. నువ్వు కోరుకున్న లైఫ్ అతి త్వరలోనే దగ్గరలోనే రాబోతుంది. పద, ఇప్పటికీ ఆలస్యమైంది, ఉదయానికి చాలా పనులున్నాయి కదా, నిద్రపోదాం అని చెప్పేసేసి కావ్యరాజులు ఇద్దరు కూడా లోపలికి వెళ్ళైతే నిద్రపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇప్పుడు దాకా నందగోపాల్ చనిపోయాడు చనిపోయాడు అనుకుంటూ ఉన్నాం కదా, కానీ నందగోపాల్ చావలేదు. ఒక్కసారిగా అనామికతో కలిసి చెస్ ఆడుకుంటూ చెక్ అంటే ఇలా ఉంటుంది, పాపం సామంత్ నువ్వు చనిపోయావు అని చెప్పేసి అనామిక అంటూ ఉంటే, ఒక్కోసారి చచ్చి సాధిస్తారు అని అంటూ ఉంటారు. ఇప్పుడు కరెక్ట్ అనిపిస్తుంది అనామిక నాకు అని చెప్పేసి అనగానే, ఏదైతే ఏమి ఆ అక్కడ రాజు వాళ్ళు నీ దగ్గరికి వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ నా దగ్గరికి వచ్చింది కాబట్టి మన వాళ్ళతో పెట్టించి నీకు అలా చెప్పించి చచ్చినట్టు నటించేసి దెబ్బకు కావ్యరాజులను భలే మోసం చేశావు. ఇక నువ్వు బతికి ఉన్నావని, ఇంతకాలం నువ్వు ఏ హోటల్ రూమ్లో ఉన్నావని ఈ రకంగా పసిగడుతూనే వచ్చేవాళ్ళు. కానీ చివరాఖరకు ఆ పోలీస్ వాడిని కూడా మనం ఏదో రకంగా మాయ చేసి మభ్యపెట్టి మన వైపుకు తిప్పుకొని కావ్యరాజు వాళ్ళ దృష్టిలో చచ్చిపోయినట్టు చేశాం. ఇక వాళ్ళు వంద కోట్ల అప్పు తీర్చుకోవటం కోసం ఇల్లు తాకట్టు పెట్టాలా, ఇల్లు అమ్మి కుటుంబం మొత్తం రోడ్డు మీద పడాలని ఆలోచిస్తారు. కానీ నువ్వు బతికి ఉన్నట్టు అనుమానం వాళ్ళకు కొంచెం కూడా రాదు అని చెప్పేసి అనామిక అలానే ఇక నందగోపాల్ వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన కల్ మన కావ్యకి అనుమానం వస్తుంది కదా, తన అజాత శత్రువు ఒక్క అనామికనే. అనామిక కావాలని నందగోపాల్ ప్రాణాలు తీపించేసి కావ్య వాళ్ళ మీద పంతం గెలవటం కోసం ఈ రకంగా ప్లాన్ చేసిందా అని చెప్పేసి కావ్యకైతే అనుమానం వస్తుంది. ఇక ఈ కావ్య కావాలని చెప్పేసేసి అనామిక దగ్గరికి వెళ్ళి అనామికను ఫాలో అవుతూ ఉంటుంది. అనామిక దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి అసలు అనామిక ఏం చేస్తుంది, ఎప్పుడు బయటకు వస్తుంది, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఇవన్నీ నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి మన కావ్య అనుకుంటూ ఉంటుంది. అయితే ఫస్ట్ అనామిక వచ్చేసేసి తన బాయ్ ఫ్రెండ్ సామంత్ ఉంటాడు కదా, సామంత్ అయితే కిందకి వస్తూ ఉంటాడు. ఇక వెంటనే సామంత్ తోటి నువ్వు కార్ని రెడీ చెయ్యి, ఇక విత్ ఇన్ ఫైవ్ సెకండ్స్లో నేను నందాన్ని తీసుకొని కిందకి వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే, ఏంటో నువ్వు రాను రాను ఏం చేస్తున్నావో, ఎటువైపు వెళ్తున్నావో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని అనగానే, నేను ఏం చేసినా మన మంచి గురించే చేస్తాను, ఆ విషయం నీకు తెలిసిందే కదా, సో నువ్వు వెళ్ళి కార్ని స్టార్ట్ చేయి, ఎక్కడ ఎవరున్నారా లేదా అన్నది చూసుకొని నాకు ఒక్క సిగ్నల్ ఇస్తే విత్ ఇన్ సెకండ్స్లో నేను అలానే నందా ఇద్దరం కిందకి వచ్చేస్తాం అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి ఇక సామంత్ కిందకి వెళ్తాడు. సామంత్ కిందకి రాగానే మన కావ్య మొత్తం చూస్తూ ఉంటుంది కదా, కావాలని కనబడుకోకుండా చెట్టు చాటునైతే వెళ్ళి దాక్కుంటుంది. చెట్టు దాటును దాక్కున్న తర్వాత అనామిక అయితే కిందకి వస్తూ ఉంటుంది. పక్కనే నందాగాడు కనబడుకోకుండా చాలా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా అయితే కిందకైతే మొహం కనబడుకోకుండా దాక్కుంటూ దాక్కుంటూ వస్తూ ఉంటాడు. కారు ఎక్కేటప్పుడు మాత్రం వంగి లోపలికి కూర్చోటంతో నందాగాడిని చూసేసి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కావ్య రాజ్కి అయితే కాల్ చేస్తుంది. రాజ్కి కాల్ చేయంగానే చెప్పు కళావతి అని అనగానే, ఏవండి మన అనుమానం నిజమే అయ్యిందండి, ఆ నందాగాడు చేతులు కలిపింది ఎవరితోనో కాదు అనామికతోనే అని అనగానే, అవునా నీకెలా తెలిసింది అని అనగానే, అసలు ఆ నందాగాడు చచ్చిపోలేదండి, చచ్చిపోయినట్టు నటించారు అని అనగానే, ఎక్కడున్నావు కళావతి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అనగానే ఇక రాజు అయితే కళావతి దగ్గరకైతే వస్తాడు. కళావతి చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత అంటే ఏంటి అంటే ఆ ఎస్ఐ గాడు కూడా మనల్ని కావాలని మోసం చేశాడంటావా అని అనగానే, అంతే కదండి, మనం ఇక ఈ నందాగడు బతుకున్నాడని చెప్తే ఎస్ఐ గారికి కాల్ చేయటం, మనం అదే పని మీద ఇన్వెస్టిగేషన్ లాగా ఊరంతా తిరుగుతున్నాం. అదే చచ్చాడు అంటే మనం ఎవరికీ తెలియకోకుండా ఇక సైలెంట్గా ఉండిపోతాం కదా, అందుకోసమే ఆ పోలీస్ వాడు కూడా మనల్ని మోసం చేశాడండి అని చెప్పేసి అనగానే ఇక రాజేమో ఆవేశంతో ఇంకా ఇలా మాట్లాడుకుంటూ నుంచుంటే ఎలాగా, నందాగాడు బతికే ఉన్నాడు, అనామిక కారులో వెళ్ళాడని చెప్పావు, పద మనం కూడా త్వరగా ఫాలో అవుదాం అని అనగానే, అబ్బా ఏవండి, ఇలాంటి విషయంలోనే మనం అస్సలు కంగారు పడకూడదండి. ఆ అనామికకు అలానే ఆ నందాగాడికి ఇద్దరికి దిమ్మ తిరిగిపోయే షాక్ మనం ఇవ్వాలండి అని చెప్పేసి అనగానే అదేం షాక్ అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటా వాళ్ళిద్దరికీ కూడా ఆడు బతికే ఉన్నాడు కాబట్టి మన ప్లాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి. వాడు మనకు వంద కోట్లు టోకరా పెట్టాడు, వాడి ఎత్తులకు పై ఎత్తులు వేసి మనం వాడి దగ్గర నుంచి ఇంతకాలం మానసికంగా స్ట్రగుల్ అయ్యి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ మనం ఇంత స్ట్రగుల్ అయ్యాం కదండి. వంద కోట్లకు మరో వంద కోట్లు వాడి దగ్గర నుంచి రెండు వందల కోట్లు రాబట్టుకొని మనల్ని ఎలా అయితే కంపెనీని ఇంటిని రోడ్డున పడేయాలనుకున్నారో ఇక అనామికను నమ్ముకున్న సామంత్ కంపెనీని ఆ నందాగాన్ని అందరినీ కూడా రోడ్డున కీడ్చాలండి అని చెప్పేసి అనగానే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, ఇదంతా జరిగే పనంటావా కళావతి అని చెప్పేసి అనగానే జరుగుతుందండి, జరుగుతుంది. ఎందుకంటే ఆ నందాగాడు బతికే ఉన్నాడు, మన కంపెనీవి వంద కోట్లు సైన్ మూలాన బ్యాంకుకు మనం కట్టాల్సి వస్తుంది. కానీ ఒకటి ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అనామికతోని మనం సామంత్ తోటి అంతేకాకుండా నందాగాడితోటి ఈ ముగ్గురు మీద ఈ ముగ్గురు సైన్లు మనం తీసుకున్నామే అనుకోండి, తెలివితేటలతోటి మన వంద కోట్లే కాదు, అనామికను నమ్ముకొని సామంతు అలానే నందాగాడి వెనకాతల ఆస్తుల్లో వంద కోట్లు కూడా మనకి వస్తాయి. మనల్ని మోసం చేయాలనుకున్న వాళ్ళకు మనం ఈ రకంగా అదిరిపోయే జలక్ ఇవ్వచ్చు అని చెప్పేసి అనగానే, ఏంటా జలక్ నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే అప్పుడు కావ్య అంటూ ఉంటుంది, ఏవండి యాక్చువల్గా ఈ బిజినెస్లో మనం వెనక ఉన్నామని ఎవ్వరికీ తెలియకోకూడదు. మూడో వ్యక్తిని రంగంలోకి దించాలి. రంగంలోకి దించిన తర్వాత అనామిక కంపెనీలో ఉన్నవాడిని ఒకడిని మనం కొనేయాలి. కొనేసిన తర్వాత ఇది డీల్ సూపర్ మేడం, ఫారిన్ నుంచి డాలర్స్ని మనం బాగా సంపాదించవచ్చు, ఇది ఒక కొత్త డీల్, ఈ కంపెనీతో టైఅప్ అయితే మనకి ప్రాఫిట్ బిజినెస్ దూసుకు వెళ్ళిపోతుంది. కాబట్టి సార్ సైన్ చేయరు, మీరు సైన్ చేయండి. అంతేకాదు ఇందులో బిజినెస్ పార్ట్నర్గా ఉన్నా ఇంకా మనకి ప్రాఫిట్ చాలా బాగానే వస్తాయి. ఒకప్పుడు రాజు వాళ్ళ తాతయ్య వాళ్ళు అందరూ కూడా ఈ కంపెనీతోనే టైఅప్ అయ్యారు. ఈ కంపెనీ చాలా రోజుల నుంచి అసలు ఇండియాకి రాలేదు, ఇప్పుడు ఇండియాకి వచ్చారని మనకు తెలిసింది. వీళ్ళతో టైఅప్ చేసుకుంటే మనకు సూపర్ ప్రాఫిట్ వస్తుంది అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను కొంతకాలం బిజీగా ఉంటాను కాబట్టి నువ్వే అన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అనగానే, మీరు సార్లతో సైన్ చేయించండి మేడం, సార్కి తెలియకోకుండా మన కంపెనీ వంద కోట్లు టర్న్ అవుట్ టర్న్ ఓవర్ అవుతుంది. సార్ సడన్ సర్ప్రైజ్ అయితే అప్పుడు మీరు చేసిన బిజినెస్ని సార్కి చెప్పచ్చు అని చెప్పేసి అనగానే సరే అయితే నేను సైన్ చేపిస్తాను అని చెప్పేసేసి సామంత్ తోటి అర్జెంటుగా ఇక్కడ ఒక సైన్ చేయి, తర్వాత నేను చెప్తాను అని అనగానే దేనికోసం అని అనగానే అదేంటి సామంత్, చిన్న చిన్న బిజినెస్ విషయాలు ఎంప్లాయీస్కి శాలరీ క్రెడిట్ అవటం కోసం ఇలా చాలానే ఉంటాయి, ప్రతిదీ నీకు చెప్పి చెప్పి చెయ్యాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా కష్టం అని అనగానే సరే సరేలే అని చెప్పేసి సామంత్ అయితే సైన్ చేసేస్తాడు. ఆ తర్వాత నందాగాడు కూడా అనామిక ఇంట్లోనే ఉంటాడు కదా, ఇక నందాగాడితోటి కూడా ఇక్కడ ఉన్నావు, రూపాయి సంపాదించట్లేదని తెగ కంగారు పడిపోతున్నావు, కానీ నువ్వు చచ్చిపోయావని అనుకుంటున్నారు, నువ్వు బతికి ఉన్నట్టు ఎవరికీ తెలీదు, ఇక్కడ సైన్ చేస్తే నువ్వు చచ్చి కూడా డబ్బు సంపాదించొచ్చు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు అనామిక అని చెప్పేసి అనగానే అప్పుడు ఇక్కడ ఓ బిజినెస్ ఉంది, నువ్వు గనక సైన్ చేసావంటే నీకు డబ్బు వస్తుంది, నీ డబ్బు నీ అకౌంట్కి రాదు, నా అకౌంట్కి వస్తుంది, నా అకౌంట్లో డబ్బులు నువ్వు బతకడం కోసం నేను నీకు ఇస్తాను అని అనగానే బంపర్ ఆఫర్ అంటే ఇదే, చచ్చిన తర్వాత కూడా డబ్బు సంపాదించడం అని చెప్పేసి నందాగడైతే సైన్ అయితే చేసేస్తాడు. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తన అసిస్టెంట్కి అయితే ఇచ్చేస్తుంది. ఎప్పటి నుంచో సామంత్ కంపెనీలో ఉన్న అసిస్టెంట్, కానీ ఆ అసిస్టెంట్ని రాజు వాళ్ళు పూర్తిగా డబ్బు పెట్టి కొనేయటంతో సార్ మీరు అన్నట్టుగానే ముగ్గురు చేత సైన్లు అయితే చేపించేశాను సార్ అని అనటంతో ఇక వెంటనే రాజ్ కావ్య వాళ్ళు ఇద్దరు కూడా ఏం చేస్తారు అంటే ఇక వెంటనే నందాగాడితో పాటు సామంత్ వాళ్ళు Raj group of Swaraj group of కంపెనీకి ఎప్పటి నుంచో వీళ్ళకి డబ్బు ఇవ్వాలి అన్నట్టుగా ఒక నోట్ అయితే రాసుకుంటారు. ఆ ఆ నోట్ మీద అయితే సైన్ చేపించేసి ఆ సైన్ని వీటి మీదకు వచ్చేటట్టు అయితే చేస్తారు. వచ్చేటట్టు చేసి ఇక సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి అనామికాకు ఈ నందాగడి దగ్గర నుంచి ముగ్గురు దగ్గర నుంచి డబ్బు వీళ్ళకే వచ్చేటట్టుగా ప్లాన్ చేస్తారు. ప్లాన్ చేసిన తర్వాత ఇక ఆ పోలీస్ వ్యక్తితో పెట్టుకుంటే పని అవ్వదు కదా, అందుకని చెప్పేసేసి రాజ్ తనకు తెలిసిన అంతకన్నా పెద్ద పోలీస్ ఆఫీసర్కి కాల్ చేసి మీ డిపార్ట్మెంట్లో మీకే కరెక్ట్గా లేదురా, ఇక్కడ ఉన్న వాళ్ళు మోసం చేస్తున్నారు కాబట్టి అని అనగానే ఓకే రాజ్, నేనే రంగంలోకి దిగుతాను, ఆ తర్వాత దొరికిన వాడిని జాబ్లో నుంచి కూడా పీకేస్తాను అని చెప్పేసేసి చెప్పడంగానే ఇక ముందు నువ్వు రారా అని చెప్పేసి అనగానే రాజ్ క్లోజ్ ఫ్రెండ్ అయినా అతను ఎక్కడో ఉన్నప్పటికీ కూడా బిజీ షెడ్యూల్లో కూడా పెద్ద పోలీస్ ఆఫీసర్ అవటంతో అనామిక ఇంటికైతే వస్తారు. కానిస్టేబుల్స్ తోటి ఇల్లు మొత్తాన్ని చుట్టుముట్టించేస్తారు. నందాగాడు బయటకు వస్తాడు. వీళ్ళందరినీ బయటకు వచ్చిన తర్వాత నందా అంటూ ఉంటాడు, నాకు పోలీసులకు అప్పచెప్పొద్దు, నా డబ్బంతా కూడా నేను ఫారెన్లో దాచిపెట్టుకున్నాను, నీ వంద కోట్లు నీకు ఇచ్చేస్తాను, హ్యాపీగా ఫారెన్ వెళ్ళి బతికేస్తాను, కేసు వాపస్ తీసుకో అని చెప్పేసి నందాగాడు రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. కేసు నేను వాపస్ తీసుకోవడం కాదురా, వంద కోట్లు కాదురా, మీరు నాకు ఇవ్వాల్సింది రెండు వందల కోట్లు, నువ్వు ఒక వంద కోట్లు, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ నుంచి ఒక వంద కోట్లు అని అనగానే అనామిక అంటూ ఉంటుంది, మా కంపెనీ నుంచి మీకెందుకు డబ్బు వస్తుంది అని అనగానే నువ్వు సైన్ చేసావు కాబట్టి వస్తుంది చూసుకో అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా సామంత్ చంప పగలగొడతాడు అనామికాది. ఆ రోజు అప్పు నాకు రోడ్డు మీదే చెప్పింది, దీంతో సావాసం చేపిస్తు చేస్తున్నావంటే నిన్ను ఏదో ఒక రోజు నడి రోడ్డు మీదకు తీసుకొని వచ్చేస్తుంది, ఆ రోజు దీని యొక్క నిజస్వరూపం నీకు అర్థమవుతుంది అని. లేదు నా బేబీ అలాంటిది కాదు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఈ సంతకాల మూలాన నా వంద కోట్ల టర్నోవర్ పోవడమే కాదు, కంపెనీ దిగజారిపోవడమే కాదు, ఈ ఉన్న ఇల్లు కూడా అమ్మ ఈ ఇల్లు కూడా ఇవ్వటానికి కూడా డబ్బు సరిపోదు, చివరాఖరికి రోడ్డున పడేటట్టు చేశావు అని చెప్పేసేసి సంతకం అయితే చేస్తారు కదా. సో సంతకం చేసిన ప్రకారం ప్రాపర్టీస్ని, కంపెనీని వీళ్ళ అండర్ గ్రౌండ్లోకి అయితే తీసుకుంటారు. వీళ్ళ అండర్ గ్రౌండ్లోకి తీసుకొని నందగాడు చెప్పేస్తాడు కదా ఫారెన్లో పెట్టానని చెప్పేసి, ఆ డబ్బు మొత్తాన్ని కూడా రిలీజ్ చేపించి ఇటు మన కావ్య వాళ్ళకైతే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఏ బ్యాంక్ వాళ్ళకి అప్పులేకోకుండా చేసుకుంటారు. మరో పక్క Samanth group of company turnovers, profits అన్ని కూడా, షేర్స్ అన్ని కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వెళ్ళిపోవడంతో అనామికను నమ్ముకున్న సామంత్ రోడ్డును పడతాడు. సామంత్ ఇక మన నందాగాడిని ఏమో పోలీసులు అరెస్ట్ చేయటం అయితే జరుగుతుంది. ఇక ఇంతకాలం రాజ్ కావ్యను మోసం చేస్తూ ఉన్న ఇక ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు ఉంటారు కదా, అతన్ని అయితే ఇక డ్యూటీలో నుంచి తొలగించటం కూడా జరుగుతుంది. కావ్యరాజ వాళ్ళు చాలా సంతోషంతో తిరిగి ఇంటికి వస్తారు. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నకు అప్పుడు నిజం తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరూ హక్ చేసుకుంటారు. ఇంత పెద్ద కష్టాన్ని మీరు ఇద్దరే కూడా తీర్చుకున్నారా, మా ఎవరికీ చెప్పలేదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చిన్న వయసులోనే ఇంత ఓర్పు సహనంతో మీరు ముందుకు సాగారు కాబట్టే వంద కోట్లు లాస్ అవుతున్నాం అనుకున్న వాళ్లకు రెండు వందలు ఇంకో వంద కోట్లు వచ్చి పడింది. నిజంగా మీరు సూపర్ రాజ్ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అత్తయ్య నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నన్ను క్షమించండి, రుద్రాణి గారు మీరు కూడా, ధాన్యలక్ష్మి అత్తయ్య మీరు కూడా, ప్రకాశం మావయ్య ఆ రోజు బంగారం కొనుక్కోపోవడానికి ఇదే కారణం, మీరందరూ మమ్మల్ని క్షమించండి అని అనగానే అప్పుడు ప్రకాశం అంటూ ఉంటాడు, నేనే తొందరపడ్డానమ్మా, మా అన్నకున్నంత సహనం నాకు లేదు, నిజంగానే చిన్నపిల్లలైనప్పటికీ కూడా ఈ ఇంటి సమస్యను తీర్చిదిద్దారు, నిజంగా మీరిద్దరూ హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి ఇద్దరు కూడా అంటూ ఉంటారు. ఆ రోజు రాత్రి కావ్యరాజు వాళ్ళందరూ కూడా కలిసి ఆనందంతో చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా భోజనం అయితే చేస్తారు. ఇక అందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటే రుద్రానికి అనామికకు నచ్చదు కదా, ఒకరికొకరు కడుపుకి అన్నం కూడా తినుకోకుండా కడుపు నిండిపోయింది ఆనందంతో అని చెప్పేసి గదిలోకి అయితే వెళ్ళిపోతారు. ఇక రాజైతే కావ్యను హాక్ చేసుకొని నువ్వు లేకపోతే నేను లేను కావ్య అని చెప్పేసి దగ్గరకైతే తీసుకుంటారు. ఇక కావ్య ఆనందంతో ఏంటి ఇంత ప్రేమను చూపిస్తున్నారు, కొంపతీసి బూత్ బంగ్లాకి ఏమైనా తీసుకుని వెళ్తారా ఏంటి అని అనగానే బూత్ బంగ్లాకి ఎందుకు తీసుకుని వెళ్ళటం, ఇక ఇల్లంత మంచి అయిన ఇల్లు ఉండంగా అని చెప్పేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇలా భార్యను ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు రాజ్. ఇలా ప్రేమతో దగ్గరికి తీసుకున్న తర్వాత కొంతకాలమైన తర్వాత కావ్యకైతే వాంతులు అవుతూ ఉంటాయి. కావ్య నెల తప్పుతుంది. కావ్య తల్లి కాబోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.